శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము 5/6/2024 బుధవారము, సౌమ్యవాసరము, క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, బహుళ కృష్ణపక్షమి, తిథి బహుళ చతుర్దశి, రాత్రి 7 గంటల 11 నిమిషముల వరకు, తరువాత అమావాస్య తిథి. నక్షత్రము కృత్తికా నక్షత్రము రాత్రి 9 గంటల 6 నిమిషముల వరకు, తరువాత రోహిణీ నక్షత్రము. యోగం సుకర్మ యోగము రాత్రి 12 గంటల 54 నిమిషముల వరకు, తరువాత ధృతి యోగము. కరణము భద్రకరణము ఉదయం 6 గంటల 27 నిమిషముల వరకు, తరువాత చతుష్పాతకరణము. శుభ సమయములు సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు. రాహుకాలము పగలు 12 గంటల నుండి 1 గంట 30 నిమిషముల వరకు. యమగండము ఉదయం 7 గంటల 30 నిమిషముల నుండి 9 గంటల వరకు. దుర్ముహూర్తము ఉదయం 11 గంటల 36 నిమిషముల నుండి 12 గంటల 24 నిమిషముల వరకు. వర్జ్యము ఉదయం 9 గంటల 53 నిమిషముల నుండి 11 గంటల 23 నిమిషముల వరకు. అమృత ఘడియలు రాత్రి 6 గంటల 43 నిమిషముల నుండి 8 గంటల 14 నిమిషముల వరకు. ఈరోజు సూర్యోదయము 5:30 నుండి సూర్యాస్తమయము 6 గంటల 34 నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము 5/6/2024.